గుంటూరు జిల్లా చేబ్రోలు మండలం మంచాలలోని ఓ వీధిలో నివాసముంటున్న వారంతా ఒక్కసారిగా అస్వస్థతకు గురవడం తీవ్ర కలకలం రేపింది. జ్వరం, వాంతులు, విరేచనాలతో బాధపడుతూ 100 మందికి పైగా మంచం పట్టారు. వీధిలోని ఇంటికొకరు మంచం పట్టడంతో గ్రామస్తులు ఆందోళన చెందుతున్నారు. వీరిలో కొందరి పరిస్థితి విషమంగా ఉండడంతో స్థానికులు గుంటూరులోని ఓ ప్రైవేటు వైద్యశాలకు తరలించారు. 2 రోజులుగా సమస్యలతో బాధపడుతున్న వైద్యాధికారులు గ్రామానికి రావడం లేదని స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేశారు.
జ్వరాలు, వాంతులు, విరోచనాలు, మనిషి నీరసం అయిపోతున్నారు. ఏదైనా హాస్పిటల్ తీసుకెళ్ళాలన్నా తీసుకెళ్ళి ముందు ఎమర్జెన్సీ ఐసీలో పెడతారు. ఆ డబ్బులు మేము తట్టుకుని రూపాయి రూపాయి పనిచేసేవాళ్ళమే కానీ అక్కడ డబ్బులు లేదు. ఏదో తెలిసిన ఆర్ఎంపీ చేత సిలోన్లను ఇంజక్షన్లు, యాంటీబయాటిక్ ఎక్కించుకుంటున్నామండి. పొద్దున పిఎస్ గారికి కూడా తెలియజేసాం, ఇట్లా జ్వరం తగులుతుందని అంటే సరే వస్తాను డ్యూటీలోకి అని అన్నాడు. అది ఇంతవరకు మాకైతే తెలిసిందండి. ఏమో మా ఊరు వెళ్ళాం, రామందిరం కాడికి వెళ్ళాం, పానకాలు తాగాం, ఇవన్నీ అంటున్నారు. కానీ వాతావరణం అనేది దేని వల్ల వచ్చింది అనేది నేను తెలియదు.
దేనికి వచ్చిందో మాకు తెలియదండి, తెలియదు
అట్లయితే ఊరు మొత్తం లేదు, ఒక ఏరియాలో ఉంది.
మరి.
ఈ బజార్ అటు ఏమి లేదంటే ఇక్కడే వచ్చింది ఈ మూలని. మరి ఎందుకు ఇప్పుడు కారు వేసుకొని తీసుకుపోయారు వెరైటీ హాస్పిటల్కి తీసుకు గుంటూరు.